హాయ్ అండి. యాక్చువల్లీ నేను ఈ వీడియో చేయాలని చెప్పి అసలు అనుకోలేదు. బట్ నిన్న ఈవినింగ్ నుంచి keerthi గారు ఒక పోస్ట్ పెట్టిన తర్వాత చాలా మంది మెసేజ్ చేసేసి నన్ను ఫోన్ చేసి అడుగుతున్నారంట, దయచేసి మీరు ఇలా keerthi గారిని వదిలేయకండి, ఏమన్నా కూర్చొని మాట్లాడుకోండి అని చెప్పి చాలా మంది కంటిన్యూగా మెసేజ్ పెడుతున్నారు. అందులో మ్యూచువల్గా ఇలాగ మాట్లాడుకొని విడిపోతున్నాం, ఫ్రెండ్స్గా ఉండిపోతాం అని చెప్పేసి. చూడండి, ఇలాగ వదిలేయడం అని చెప్పేసి it's not at all my decision అండి. ఎందుకంటే నేను ఆల్రెడీ తనను పెళ్లి చేసుకొని లైఫ్ లీడ్ చేయాలి, ఈ ఇయర్ పెళ్లి చేసుకోవాలని చెప్పి నేను కానివ్వండి మా ఫ్యామిలీ కానివ్వండి చాలా మంది కోరుకున్నది అదే అనమాట. సో అలాంటప్పుడు నేను ఎందుకు మ్యూచువల్గా విడిపోవాలని చెప్పి డిసిషన్ తీసుకుంటానండి. It's not at all my decision, it's her own decision అనమాట, అట్లా విడిపోవాలని చెప్పేసి. ఎందుకంటే సో నేను ఇంకా స్టేబుల్ కాలేదు, ఫినాన్షియల్గా స్టేబుల్ కాలేని ఒక రీజన్. సో తనకు స్ట్రాంగ్గా ఇది అనిపించింది. సో తను ఈ డిసిషన్ తీసుకుందని చెప్పి తను డిసెంబర్లోనే చెప్పి she started her new life already. Let it be no issue, because తనకు తన లైఫ్లో డిసిషన్ తీసుకోవడం రైట్స్ ఉంటుంది. I respect the decision also, whatever it might be. But I tried, అంటే నేను చాలా వరకు కన్విన్స్ చేశాము తనని. అంటే ఒక ఫినాన్షియల్ రీజన్ వల్ల ఇలాగ డిసిషన్ తీసుకొని వెళ్ళిపోయి చేయడం కాదంటే, సో she clearly told, లేదు నాకు ఇలా కాంప్రమైజ్ అయ్యి బతకడం నాకు ఇష్టం లేదు, సో ఉన్న లైఫ్ ఇది బతకాలని చెప్పేసి డిసిషన్ తీసుకొని తనకు already best option, already better option దొరికారు అని చెప్పి she clearly told me, నన్ను వదిలేస్తే I will go and my start my life అని చెప్పేసి ఆల్రెడీ డిసెంబర్లోనే తను నాకు చెప్పారు. అండ్ నేను మాల్లో ఉన్నప్పుడు ఆ డిసిషన్ ఏం చేయాలో తీసుకోలేకపోయారు. బట్ చాలా వరకు నేను కన్విన్స్ చేశాను తనని, వద్దు మన అంటే ఆల్రెడీ మనం పెళ్లి చేసుకుందంటే లేదు, she clearly అంటే డిసిషన్ తీసుకునేసి నా దగ్గర వచ్చిందనమాట, ఇలాగ విడిపోదాం అని చెప్పేసి. సో ఆ లోపటికి అంతా మొత్తం ఎవ్రీథింగ్ వాజ్ హ్యాపెండ్ అనమాట. సో నాకు ఇంకా ఆప్షన్ అంటే I don't have option to discuss also, because తను స్ట్రాంగ్గా డిసిషన్ తీసుకుని వచ్చి నాతో కూర్చొని డిస్కస్ చేశారు ఇలాగ విడిపోవాలని చెప్పేసి. అలాంటప్పుడు మనం ఫోర్స్ఫుల్గా మళ్ళీ ఆ ప్రేమని ఎవరితో తీసుకురాలేమండి. So seriously sorry, fine, whatever, ఎక్కడున్నా వాళ్ళిద్దరు హ్యాపీగా ఉండాలని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ చాలా మంది ఎందుకు మీరు ఇంకా డిలీట్ చేయట్లేదు, తను డిలీట్ చేసింది కదా అంటే, సి ఫైన్ అండి, ఒక పోస్ట్ పెట్టడం ఈజీ అవుతుంది, బట్ కానీ ఒక పోస్ట్, ప్రతి పోస్ట్ వెనకాల ఒక ఎమోషన్ అనేది ఉంటుంది. నిజంగా ఆ పెయిన్ నాకు నిజంగా ఎప్పుడైతే తగ్గుతుందో I try to delete that post also అండి. Thank you and నిజంగా thanks for support who all supported these days. నేను కూడా ఇంత షార్ట్ టర్మ్లో నా ఎండ్ అవుతుందని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. But okay fine, it's God's plan అన్నప్పుడు మనం ఏం చేసే కాదు. Fine, let her be happy. So ఇప్పుడు దొరికిన కంపానియన్తో తను హ్యాపీగా ఉండాలని చెప్పేసి నేను కూడా అయ్యప్పని కోరుకుంటున్నానండి. Thank you.